హాయ్, ఈరోజైతే నేను ఒక హెల్దీ లడ్డు చేస్తున్నానండి. అటుకులు పల్లీలు లడ్డు చేస్తున్నాను. దీనికి కావాల్సినవి ఇవిగోండి. ఒక గ్లాసు అటుకులు తీసుకున్నాను. దీన్ని బాగా వేపుకుని మనం పక్కన పెట్టుకోవాలి. పల్లీలు కూడా ఒక గ్లాసు వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఆల్రెడీ వేపేసాను నిన్న, పక్కన పెట్టాను అన్నమాట అండి. దాంట్లోకి బెల్లం ఒక గ్లాస్ ఇది, ఒక గ్లాస్ ఇది, బెల్లం ఒక గ్లాసున్నర వేయాలన్నమాట. ఇది అరకిలో బెల్లం ఇంకా కొట్టాక గ్లాసులో వేసి కొలుస్తాను అనమాట. కొన్ని కొబ్బరి ముక్కలు, కొన్ని ఇవిగోండి పుచ్చపప్పు, ఇవన్నీ ఇవి కూడా నేను అంటే ఇవి ఇలాగా నెయ్యిలో వేపుకుని వేసుకోవచ్చు, కానీ నేనైతే మామూలుగా వేపేసి ఈ పొడిలో వేసేస్తానండి. ఎందుకంటే మా మానవుడు తినడు, పప్పులు అవి రాకూడదు వాడికి, అందుకు నేను పొడి చేసేస్తాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇది పెట్టాను. అటుకులు మనం వేపుకుని పక్క తీసుకుందామండి. రండి, ఈరోజు హెల్దీ రెసిపీ పల్లీలు అటుకులు లడ్డు తయారు చేసి విధానం చూపిస్తానండి. ఇదిగోండి, ఈ అటుకులు మనం ఇందులో వేసుకుని ఇలా వేపుకోవాలన్నమాట అండి. బెల్లం కూడా ఒక గ్లాసు నా తీసుకోవాలన్నమాట అండి. లో ఫ్లేమ్లో వేపాలి ఇవి. అటుకులు చేతిలో తీసుకుంటే మనకి ఇలా గుండైపోవాలన్నమాట. అలా వచ్చేలాగా వేపుకోవాలి. సిమ్లోనే వేపుతామండి. మన మనోడి దగ్గరికి వెళ్దామని మూడు రోజుల నుంచి అనుకుంటున్నాను, అవ్వట్లేదు. నేను ఖాళీ లేక. వాడికి పాపం పల్లీలు నువ్వుల లడ్డూలు చాలా ఇష్టం. అదే ఇప్పుడు పెట్టకూడదు కానీ వెళ్తే తీసుకెళ్దామని. చాలా కూల్గా ఉంది కదండి ఇప్పుడు, కఫం అది వచ్చేసి దగ్గులు అన్నీ వచ్చేస్తాయి, వాడికి కూడా బాగోదు. ఇలా వేపేసుకోవాలన్నమాట మనం. నాన్నగారు అలా సౌండ్ లేకుండా చూడండి, వీడియో తీస్తున్నాను. సౌండ్ లేకుండా చూడండి టీవీ. ఇలాగ వేపుకుని మనం లో ఫ్లేమ్లో వేపుకోవాలన్నమాట. ఎంతో టైం పట్టదు, ఇలా ఇంకా వేగాలండి. ఇవి చల్లారిన తర్వాత మనం బరకగా పట్టుకోవాలన్నమాట. ఇలా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలన్నమాట.
చేయలేకండి, లేకపోతే బోళ్ళు రెసిపీస్ వచ్చు నాకు. ఇవన్నీ స్నాక్ ఐటమ్స్ చాలా వచ్చు, మరి చేయలేకపోతున్నాను. ఈ చలిక చలికి చేయలేకపోతున్నాను. ఇంకా మనం లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఒక మూడు నిమిషాలు పడుతుంది వేపడానికి మనకి. వేగిపోయి ప్లేట్లు వేసేసుకుంటాను, పక్కన వేసేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇవి వేపేస్తాను. ఇవి ఎండు కొబ్బరి, ఇవి కూడా మనం వేపేసుకోవాలి. చూస్తారా, ఇవి కూడా ఒక్క నిమిషం, ఒక రెండు నిమిషాలు వేపుతామండి. అటుకులు ఒక మూడు నిమిషాలు వేపాము. అలా రోస్ట్గా వేపుకుంటే ఈ లడ్డు కూడా బాగుంటుందండి. ఇందులో కలుపుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. మనం నువ్వులు లడ్డు చేసాను కదా పల్లీలు, ఇవాళ అటుకులు పల్లీలు లడ్డు చేస్తున్నాను అన్నమాట. ఇవి కూడా చిటపటాడుతున్నాయి కదా, ఇవి కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు బెల్లం నేను బెల్లం కొట్టుకుని బెల్లం కరగబెడతానండి ఫస్ట్. ఇవి ఇలాగా చల్లారుతాయి, మనం అప్పుడు మిక్సీలో వేసుకుని బరకగా పట్టుకుందామండి. దేనికి దానికి పట్టుకుని ఒక ప్లేట్లో వేసుకుందాం. స్టవ్ కడతాను. ఈ బెల్లం కొట్టి మీకు చూ ఈ బెల్లం వేస్తాను స్టవ్ మీద. ఇదిగోండి బెల్లం అర కేజీ పట్టిందండి. ఇందాక ఒక ఒక కుందు చూపించాను కదండి, చిన్న ముక్క, అది రెండు ముక్కలు అనమాట అండి. అంటే గ్లాసున్నర ఉండాలి, అంటే అర కేజీ బెల్లం పట్టేసింది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఈ బెల్లం పాకం పెట్టుకుందామండి. స్టవ్ వేసేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకోవాలి కదా, ఈ బెల్లం అది వేసేసి చూపిస్తాను. ఇదిగోండి గ్లాసున్నర వేసాం కదా, అర గ్లాసు మనం వాటర్ వేసుకున్నాం అన్నమాట అండి. వేసి దీన్ని ఇలా కలిపితే ఇదే పట్టు అక్కర్లేదు, కానీ మనం మళ్ళీ దీన్ని వడకేస్తానండి. పట్టేది ఏం అవసరం లేదు, కొంచెం ఇలా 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 వస్తే సరిపోతుంది మనకి. కొంచెం నీళ్ళు వేస్తాం, సరిపోతాయి. పాకం వచ్చాక చూపిస్తాను. ఇప్పుడు ఈ బెల్లం కరిగి కరిగేటప్పటికి బెల్లం ఉడకాలి కదండి కొంచెం. ఈలోగా నేను ఈ అటుకులు, ఈ పల్లీలు ఇవన్నీ మిక్సీ పట్టుకుని వస్తాను. ఇదిగోండి ఇది ఇలా బరగ్గా పట్టుకొని ఇదిగోండి ఇలా పట్టుకోవాలి. ఇది ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకొచ్చేస్తాను.
బరగ్గా పట్టుకుంటే బాగుంటుంది, కానీ మా మనోడు అయితే బరగ్గా తినలేడండి. పళ్ళల్లో ఏమీ పడకూడదు ముసలోళ్ళగాడే. ఇది కూడా పట్టుకొచ్చేస్తాం. ఇదిగోండి, ఇది కూడా మిక్సీ పట్టుకుని వచ్చేసాను. ఇంకా ఉన్నాయి కదండి కొబ్బరిని అవన్నీ, ఇవన్నీ మిక్సీ ఇలా కలిపేసుకున్నాయి. రెండు కలిపేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలి. ఇది కూడా పట్టించుకొచ్చేసాను. ఇది కూడా కొబ్బరిని అదే ముక్కలు వేస్తే తినండి, పళ్ళకు ఏమి తగలకూడదని. ఇంకా నేను అందుకే జీడిపప్పు బాదం పప్పులు అవి కూడా మిక్సీ పట్టేస్తూ ఉంటాను అన్నమాట అండి. ఇవన్నీ మనం కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని అది పాకం పాకం ఏమీ అక్కర్లేదండి. ఇలా కొంచెం అలా మన పాకం గారికి ఎలా మరగ పెట్టుకుంటామండి అలా చేసేసుకుంటే చూసారు కదా కొలతలన్నీ. ఒక గ్లాసు అటుకులు, ఒక గ్లాసు పల్లీలు, ఒక గ్లాసున్నర బెల్లం, ఒక అర గ్లాసు ఈ డ్రై ఇవి ఉన్నాయి కదా మనకి కొబ్బరి, బాదం, జీడిపప్పు అలాంటివి వేసుకుంటే కరెక్ట్గా హెల్దీ రెసిపీ కింద పిల్లలకి స్నాక్ కింద పెట్టుకుంటే బాగుంటుంది. వాళ్ళకు కూడా మంచి ఫుడ్ అన్నమాట అండి పిల్లలకి. వాళ్ళు జీడిపప్పులు బాదం పప్పులు అవి తినరండి పిల్లలు. అందుకు మనం ఇలా వేసేసుకుంటే వాళ్ళకి కనిపించదు కాబట్టి లడ్డూలో తినేస్తారు. ఇప్పుడు ఇది పాకం చూస్తామండి. చూస్తారా ఇలా ఉడకాలన్నమాట. పాకం ఇలా ఉడికాక మనకేం పాకం ఏమి రావసరం లేదండి. ఇందులో ఏమన్నా ఉంటాయి కదా వడకేసేస్తానండి. ఇప్పుడు అది పెట్టి వడకేసేసి చూపిస్తాను. ఇప్పుడు ఇంకో గిన్నె మార్చుదాం. ఆ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేస్తానండి. చూసారా, ఇప్పుడు మనం ఇందులోని ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఎందుకంటే లోపల ఏమైనా చెత్త ఏమైనా ఉంటుంది కదండి బెల్లంలో, గడ్డలు అవి ఇవిని ఇలా వడకేసుకుంటే ఇది చూసారా ఎంత ఉందో, అది అలా మరుగుతూ ఉంటుంది. అది అలా మరగనిద్దామండి. అంతే, పాకం అలా ఉడకాలన్నమాట.
ఉడకనేయండి. ఇలాగా మనం ఇదన్నీ కూడా మిక్సీ మూడు కూడా కలిపేస్తున్నాను. బాగానే కలిపేసి ఉండలు కట్టకుండా మనం అందులో వేసేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా అందులో వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేపుకుంటే అందులో వేపుకుందాము. నేను వాటర్లో వేస్తాను, బెల్లం నీళ్ళు వేస్తాను, నెయ్యి వేస్తాను. ఒక్క స్పూను నెయ్యి వేద్దామండి. ఇంకా కొంచెం వేస్తున్నాను, తర్వాత చూసుకుందామండి. మనం పిల్లలకి ఇలా పెడితే హెల్తీగా వాళ్ళకి మంచిదండి. వాళ్ళు బాదం అది నానబెట్టిస్తే తినట్లేదు, పా సేమియాలో ఉంటే తినట్లేదు కదండి పిల్లలకి. అందుకు మనం ఇలా హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇప్పుడంతా మనం ఇందులో వేసేస్తాము. చూడండి, సిమ్లో పెట్టి ముందు ఎత్తుకోండి. ఇలా పలుచుకుంటుంది కానీ మళ్ళీ దగ్గరికి అయిపోతుంది, కంగారు ఏం పడకండి మీరు. అది మళ్ళీ పళ్ళెం పక్కన పెట్టుకుందాం మనం ఉండలు చేసుకోవడానికి. ఎత్తుకున్నాం. కొంచెం చిక్క పడిపోయాక దీన్ని గిన్నెని వదిలేసే వరకు చూసారా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇందులో మనం ఇలాచీ పౌడర్ అది వేసుకోవాలా. ఇంట్లో ఇలాచీ లేదు, వేయను, ఉంటే వేస్తాను కానీ అయిపోయాయండి. చూసారా, ఇంతే ఈజీగా మనకి పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయిపోతుంది. ఇన్నాళ్ళు ఏ రెసిపీ చేయాలన్నా అంత కష్టంగా ఉండేదండి. ఇప్పుడు అంతాని టెక్నాలజీ పెరిగిపోయి యూట్యూబ్లో చూసుకుంటే ఎలా చేసుకోవాలో తెలిసిపోతుంది అన్నమాట. చూసారా, మొత్తం దగ్గరికి అయిపోతుంది కదండి. ఇప్పుడు నేను ఇంకొక స్పూను నెయ్యి వేసేసి దీన్ని మనం అలా ఒక ప్లేట్లో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు పోయాక చల్లారిన తర్వాత మనం లడ్డూలు చేసేసుకున్నాం. హెల్దీ లడ్డు రెడీ అయిపోయింది. చూసారా, అటుకులు పల్లీలు లడ్డు. అట్టుకున్నాం.
చూసారా, చాలా బాగుంటుందండి. మన ఛానల్ చూస్తూ ఉండండి. ఏదో ఒక రెసిపీ నేను చేసి కంటెంట్ ఇదే ఎంచుకున్నాను నేను, వంటది అదే చేయగలను, ఏదో ఒకటి చేసి చూపిస్తూ ఉంటాను. ఇదిగో చూసారా, గిన్నెలో వదిలేస్తుంది కదా. మనం ఇది కొంచెం ఒక్క నిమిషం చల్లారాక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి, మనం దీంట్లో వేసేసుకుందామండి. చూసారా, అలా వదిలేయాలన్నమాట. స్వీట్ ఏది చేసిన మనకి గిన్నెలో ఉంటే గట్టిగా అయిపోద్దని. ఇప్పుడు ఒక్క ఐదు నిమిషాలు రెండు నిమిషాలు మనం ఇలా చల్లారిన తర్వాత మనం ఉండలు చేసేసుకుందాం. కోవా ముద్ర ఎలా వచ్చింది చూసారా. ఇవే బయట కొనుక్కుంటే బోల్డ్ బోల్డ్ రేట్ తీసుకుంటున్నారండి. మనం చేసుకుంటే మనకి హెల్తీగానే ఉంటుంది, చక్కగా మనం చేసుకునే రెసిపీ బాగుంటుంది, ఈజీగానే చేసేసుకోవచ్చు అన్నమాట అండి. చూసారా, ఒక్క నిమిషం మనం అలా ఉంచుకుందామండి, రెడీ అయిపోతాయి. ఇదిగోండి, ఇలా మనం లడ్డూలు చేసేసుకోవడమే. కొంచెం వేడిగా ఉంది, చల్లారక చేసేసుకుంటే కొంచెం నీరు రాసుకొని చేసేసుకోవచ్చు అన్నమాట అండి. ఇలా చేసేసుకోవడమే, చాలా హెల్తీ అన్నమాట అండి. అలా చేసేసుకోవడమే. ఇదిగోండి చేసాను హెల్తీ లడ్డు అన్నమాట ఇది. చక్కగా దీంట్లో వేసినవన్నీ కూడా మంచి హెల్తీ అటుకులు పల్లీలు లడ్డు. ఇది చాలా నెయ్యి పడింది, అన్నీ కూడా చాలా టేస్ట్ ఉంది. నేను టేస్ట్ చేసి చూస్తాను చూడండి. కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే ఆరుతుంది. బా ఎంత బాగుందండి, సూపర్గా ఉంది, చాలా టేస్ట్గా ఉందండి. కోవా ముద్ద తిన్నట్టుంది. ఒక రెండు నిమిషాలు అయితే ఇది ఆరిపోతాయి. చాలా చాలా టేస్ట్ ఉంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. Kummi youtube ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే మర్చిపోవద్దు, లైక్ మట్టుకు ఇవ్వండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.